వైష్ణవులు ధరించే ఊర్ధ్వ పుండరాలకు అంతరార్థం మహావిష్ణువు ధరించి మానవుడు తన ఉజ్జీవనానికి ఇలా ధరించాలని చెప్పినదే ఊర్ధ్వ పుండ్రము. పుడి కండనే అనే సంస్కృత ధాతువును అనుసరించి అజ్ఞానాన్ని, కర్మపాసాన్ని ఖండించేది పుండ్రము. సత్వగుణం మనిషిని ఉన్నతమైన మార్గంలో ఉత్తమ లక్ష్యం వైపు నడుపుతుంది. తెల్లనామాలు సత్వగుణాన్ని, దానివల్ల కలిగే ఉద్రేకరహిత స్థితిని తెలియజేస్తాయి. అది పునాదిగా ఉండాలని క్రింద పాదపీఠం ఉంటుంది. సత్వగుణం మనల్ని ఉన్నతికి తీసుకువెళ్తుందని సూచించేదే నిలువు బొట్టు. సత్వగుణానికి అధిష్టాన దేవత విష్ణువు గనుక రెండు తెల్లని ఊర్ధ్వపుండ్రాళ్ళు ఆయన పాదాలుగా శిరసావహిస్తారు. ఇక విశ్వమంతటా వ్యాపించిన అనురాగానికి ప్రతీక లేత ఎరుపు రంగు. అనురాగానికి ప్రేమకు మూలం లక్ష్మీ సంబంధం. ఆ లక్ష్మీ స్వరూపానికి చిహ్నంగా స్వామి పాదాల నడుమ శ్రీచూర్ణం ధరిస్తారు. ఈ వివరాలన్నీ భగవంతుని ఆదేశపూర్వకాలైన అగమాది శాస్త్రాలలో ఉన్నాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.